మెగాస్టార్ చిరంజీవి గత వారం రోజులుగా పారిస్లో ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్యామిలీతో కలిసి ఆయన ఒలింపిక్ గేమ్స్లో కూడా పాల్గొన్నారు. భార్య సురేఖ, రామ్ చరణ్, ఉపాసన, మనవరాలు క్లీంకారతో కలిసి పారిస్ అందాలను ఆస్వాదించడంతో ఒలింపిక్ గేమ్స్ని కూడా తిలకిస్తూ సరదాగా గడిపారు చిరంజీవి. అక్కడ సంబంధించిన ఫోటోలను పంచుకుంటూ ఫ్యాన్స్ని అలరించారు. తాజాగా పారిస్ నుంచి తిరిగి హైదరాబాద్ వచ్చారు మెగాస్టార్ చిరంజీవి. హైదరాబాద్ వస్తున్న చిరంజీవి ఎయిర్పోర్ట్లో జరిగిన ఘటన ఇప్పుడు వైరల్ అవుతుంది. ట్రోల్స్కు గురవుతుంది. చిరంజీవిని పట్టుకొని ఆడుకుంటున్నారు ట్రోలర్స్. నాగార్జునకో న్యాయం, చిరంజీవికో న్యాయమా అంటున్నారు. మరి ఎయిర్పోర్ట్లో ఏం జరిగిందనేది చూస్తే, హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో తన భార్య సురేఖతో కలిసి బయటకు వచ్చారు. బ్లాక్ గ్లాసెస్ ధరించి ఉన్నాడు చిరంజీవి. ఎయిర్పోర్ట్ సిబ్బంది చిరంజీవితో ఫోటో దిగేందుకు ప్రయత్నించారు. చిరంజీవి పట్టించుకోకుండా మామూలుగా వెళ్ళిపోయాడు. అదే వ్యక్తి ముందుకు వచ్చి మళ్లీ చిరంజీవితో సెల్ఫీ తీసుకునేందుకు ప్రయత్నించాడు. చిరంజీవి అదే సమయంలో టర్న్ తీసుకున్నాడు. తనకు ఎదురుగా ఆ వ్యక్తి ఉన్నాడు. దీంతో అతన్ని ముందుకు తోశాడు చిరంజీవి. సెల్ఫీ ఇచ్చేందుకు ఆసక్తి చూపించడం లేదు. అంతేకాదు, ఎయిర్పోర్ట్ సిబ్బందిని ఆయన ఏమాత్రం పట్టించుకోలేదు. దీన్ని సిబ్బందిలో ఎవరో వీడియో తీశారు. దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇప్పుడిది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పెద్ద రచ్చ రచ్చ అవుతుంది. దీన్ని కొందరు సమర్థిస్తుంటే మరికొందరు విమర్శిస్తున్నారు. చిరు చేసింది తప్పు కాదని ఆయన ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. ట్రోలర్స్కి మంచి స్టఫ్ దొరకడంతో వాళ్ళు రెచ్చిపోతున్నారు. మొన్న నాగార్జున కూడా ఇలానే ఎయిర్పోర్ట్లో వస్తుండగా ఆయన్ని పట్టుకునేందుకు ప్రయత్నించిన ఎయిర్పోర్ట్ సిబ్బందిని సెక్యూరిటీ వాళ్ళు పక్కకి లాగేశారు. దీంతో ఆ వీడియో వైరల్ అయ్యింది. నిజానికి అందులో అతన్ని నాగార్జున గమనించలేదు. ఆయనకు తెలియకుండానే జరిగింది. అయినా బాగా ట్రోల్ చేశారు. ఆ తర్వాత నాగార్జున అతన్ని పర్సనల్గా కలిసినట్లు తెలిసింది. అప్పుడు నాగార్జునని ట్రోల్ చేశారు. ఇప్పుడు చిరంజీవిని ఏమంటారు అంటూ కొందరు నెటిజన్లు రెచ్చిపోతున్నారు. నాగార్జునకో న్యాయం, చిరంజీవికో న్యాయమా అంటున్నారు. మొత్తంగా చిరంజీవిని తప్పు పట్టే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. మరి ఇది ఎంతవరకు వెళ్తుందో, దీనిపై చిరంజీవి ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. లైట్ తీసుకుంటారా అనేది చూడాలి. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.